జంబుల పరమేశ్వరి అమ్మవారి బోనాల పండుగ మహోత్సవ ఆహ్వానం. పిలిస్తే పలికే దేవత, ఆపదలో అండగా ఉండే శక్తి స్వరూపిణి, భక్తుల పాలిట కొంగు బంగారం జంబుల పరమేశ్వరి జంబులమ్మ బోనాల పండుగ మహోత్సవానికి భక్తులకు ఇదే మా ఆహ్వానం. 23వ తేదీ శుక్రవారం అమ్మవారికి క్షీరాభిషేకం, చండీ హోమం. 24వ తేదీ శనివారం బోనాల పండుగ. 25వ తేదీ ఆదివారం గాడిదల పోటీలు. భక్తులు అమ్మవారు బోనాల పండుగ వేడుకలను తిలకించి అమ్మవారి కృపకు పాత్రులు కావాలని మా మనవి. ఆహ్వానించువారు జంబుల పరమేశ్వరి దేవస్థానం, బైటిపేట, ఆర్టీసీ బస్ స్టాండ్ దగ్గర, నంద్యాల.